నిర్మల్ జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేద మంత్రోచ్చరణాల మధ్య ఆలయ పండితులు శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవార్లకు సుప్రభాత సేవ, నిత్యాభిషేకం, వేద పఠనం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక మండపంలో నిత్య మండపారాధన, స్థాపిత దేవతా మూలామంత్ర జపం, హోమంను నిర్వహించారు. నూట యాభై రూపాయల అక్షరాభ్యాస మండపంతో పాటు మరో నాలుగు అక్షరాభ్యాస మండపాలను కూడా ఏర్పాటు చేశారు.
మహావిద్యాయ నమః, జగన్మాత్రే నమః, మహాలక్ష్మీ నమః, సిద్ధ సరస్వతి నమః, క్షమాయ నమః, కాంతి చేసుకోండి. పిల్లలకు బాగా చదువు రావాలి, ఉన్నత విద్య చదవాలి.
సో మరో breaking news చూస్తున్నాం. నిర్మల్ జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేద మంత్రోచ్చరణాల మధ్య ఆలయ పండితులు శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవార్లకు సుప్రభాత సేవ, నిత్యాభిషేకం, వేద పఠనం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక మండపంలో నిత్య మండపారాధన, స్థాపిత దేవతా మూలామంత్ర జపం, హోమంను నిర్వహించారు. నూట యాభై రూపాయల అక్షరాభ్యాస మండపంతో పాటు మరో నాలుగు అక్షరాభ్యాస మండపాలను ఏర్పాటు చేశారు.
మమ జిహ్వాగ్రే విద్యాదాన.